కరీంనగర్ జిల్లా ఎంసిపిఐ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ కార్యదర్శి లింగపల్లి శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జిల్లాలో ఎంసిపిఐ బలోపేతం కోసం తీసుకోవాల్సిన చర్యలపై సుదీర్ఘంగా చర్చించి పలు తీర్మానాలు చేశారు. రాజకీయ చైతన్యం కలిగిన గడ్డ, విప్లవాల పురిటి గడ్డ కరీంనగర్ అని అన్నారు శ్రీనివాసరెడ్డి. తెలంగాణ ఉద్యమం మొదలైంది ఇక్కడి నుండేనని, జిల్లాలో ఎంసిపిఐ బలోపేతానికి కృషి చేస్తున్నామన్నారు. టీడీపీ జనతాదళ్ యు సహకారంతో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం గత బడ్జెట్లో తెలంగాణకు ఒక్క రూపాయినా కేటాయించలేదన్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి బడ్జెట్లో అభివృద్ధికి నిధులు తీసుకురావడంలో విఫలమయ్యారన్నారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ కులమతాల మధ్య చిచ్చుపెట్టి పబ్బం గడుపుకుంటుందని విమర్శించారు. ఎస్సీ వర్గీకరణ పేరుతో మాల మాదిగల మధ్య తగాదా పెట్టి తమాషా చూస్తుందని ధ్వజమెత్తారు. ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం సైతం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తుందని దుయ్యబట్టారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చడంతో పాటు ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసి నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
తెలంగాణ ఇలా అప్పుల రాష్ట్రం అయింది. గతంలో కేసీఆర్ యొక్క నిర్వాహకం వల్ల ఏడు లక్షల ముప్పై వేల కోట్ల రాష్ట్రం అయింది. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో గతంలో అనేక ఉద్యమాలు రాసి ఒక రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రం ఇవాళ అది టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్ పార్టీగా మారి ఆ ప్రభుత్వం విస్మరించడం వల్లనే ప్రజలు ఇక్కడ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలో తీసుకొచ్చారు. కానీ ఇది కూడా ఆరు గ్యారంటీలు ఇచ్చి అది కూడా అమలు చేయడంలో నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. కొంత ఈ రైతు రుణమాఫీల పేర్లతోటి చేస్తూ ఉన్నది. అందులో ఇచ్చిన దాని ప్రకారంగా రైతుల యొక్క రుణమాఫీలు పూర్తిగా సక్రమంగా జరగడం లేదు. అందులో కూడా అవకతవకలు జరుగుతున్నాయి. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను రెండు లక్షల రూపాయల లోపు హామీలను పూర్తిగా నెరవేర్చాలి. ఆరు గ్యారంటీ పథకాలు అమలు చేయాలి. రైతు రుణ బంధు పథకాన్ని రైతులకు పది ఎకరాల లోపు రైతుల వరకే పరిమితం చేయాలి.